నా పేరు రజని. మేము ఆశా వర్కర్లం అందరం మా సమస్యల కొరకై మేము ధర్నా చేయటకు వచ్చాం. మమ్మల్ని ఎవరు ఏ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఇంతకు ముందు టిఆర్ఎస్ ప్రభుత్వంలో మేము 115 రోజులు ధర్నా చేసినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు హామీ ఇచ్చింది. మా ప్రభుత్వం వచ్చినప్పుడు మీకు ఫిక్స్డ్ వేతనం చేస్తానని హామీ ఇచ్చింది. ఆ హామీలు ఇంతవరకు నెరవేర్చలేదు. మాకు పెట్టిన పిఆర్సీలు కూడా మాకు ఇంతవరకు ఇవ్వలేదు. టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పిఆర్సీ పెట్టారు, ఆ పిఆర్సీ ప్రభుత్వం ఇవ్వలేదు. మాకు చాలా యూనిఫామ్ అనేది ఇవ్వట్లేదు. మేము మాతా శిశు మరణాలు తగ్గించడం కొరకని వచ్చాము. మాకు మాతా శిశు మరణాలు, డెలివరీ కేసులు, పిల్ల నవజాత శిశువుల గురించి, కడుపుతో ఉన్న గర్భిణీల గురించి, మొత్తం వాళ్ళిద్దరి గురించి అని మమ్మల్ని తీసుకున్నారు. మా మీద పని భారం ఎక్కువైపోయింది. బీపీ, షుగర్లు, డ్రై డేలు అన్నీ మేమే చేయాలి. ప్రతిదీ కుష్ఠవ్యాధి కాడి నుంచి, టీబీ జబ్బుల కాడి నుంచి ప్రతి దానికి ఆశా వర్కర్లు వెళ్ళాల్సి వస్తుంది. ఆశా వర్కర్లతో టీబీ పేషెంట్ దగ్గరికి వెళ్ళి స్పూటం కప్స్ మమ్మల్ని స్వీకరించి తీసుకురమ్మంటున్నారు. టాబ్లెట్స్ మేమే వాడియాలి. మా ప్రాణాలకి ఏమి హాని కలిగినా కానీ వాళ్ళకి ఏ సంబంధం లేదు. మీరు చేయాల్సిన డ్యూటీ మీరు చేయాలని చెప్పి మీరు చేయాల్సిందే అని అంటున్నారు. పనిని బట్టి పారితోషికం అని పారితోషికం ప్రకారమే మమ్మల్ని వాళ్ళు నడిపించట్లేదు. ఇచ్చే పారితోషికం కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. పని పెంచండి, మా మీద పని పెంచండి, మాకు కనీస వేతనం ఇవ్వండి, ఫిక్స్డ్ శాలరీ చేయండి. ఆరోగ్య బీమా అనేది ఆశాకి ఇంతవరకు లేదు. ఆరోగ్య బీమా కల్పించండి. ఆశా దిగిపోయాక ఆశాకి
ఒక విషయం, అక్కడ ఆశ ఒక పడిపోయింది.
ఆశాకి రిటైర్మెంట్ అయ్యాక ఆశాకి అమౌంట్, రిటైర్మెంట్ అమౌంట్ అనేది ఫిక్స్డ్ చేయాలి మాకు. ఆశాకి ప్రతి నెల పెన్షన్ టైప్ ఆశా పెన్షన్ కూడా ఇవ్వాలి మాకు. ఏది లేకోకుండా ఏమీ లేకుండా మమ్మల్ని ఆ పనిని పట్టి పారితోషికం అని చెప్పేసి మమ్మల్ని ఇష్టానుసారంగా మమ్మల్ని బాగా హింస పెడుతూ డ్యూటీలు చేపిస్తున్నారు. చేపించినా మేము చేస్తున్నాం, మేము భరిస్తున్నాం, మేము చేస్తున్నాం. మా మీద ఏ జాలి ఏ కనికరం లేదు. మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి, ఆరోగ్య బీమా కావాలి. మాకు ప్రతి దాని యూనిఫామ్ లేదు, బుక్స్ లేవు. ఒక బుక్ ఇచ్చారు, 5 సంవత్సరాలకి ఒక బుక్ ఇచ్చారు. బుక్స్ ఖర్చు మాదే, ప్రతి ఆటో ఖర్చు మాదే, ప్రతి ఏఎన్సీలు తీసుకెళ్లే ఖర్చు మాదే. ఒక అంబులెన్స్ ఎంతమంది కూర్చుంటారు, ఒక అంబులెన్స్ ఇస్తారు. అంబులెన్స్ ఫెసిలిటీ పెట్టా అన్నారు. 25 మంది ఆశాలు ఉంటారు. మండలానికి 25 మంది ఆశాలకి ఒక ఆశాకు వచ్చేసి 10 మంది దాకా ఉంటారు. మిగతా ఆశా కేసులు ఎలా రావాలి?
అయినా కానీ ఆటో ఖర్చులు పెట్టుకొని డెలివరీలకి అన్నిటికీ మేమే తిరుగుతున్నాం. మా మీదకి ఇంత జాలి కనికరం లేదు. మాకు శాలరీ ఫిక్స్డ్ అనేది చేయాలి. గవర్నమెంట్ హాస్పిటల్ ఆశాలకు విలువ ఇవ్వాలి. ఆశాలకంటూ సపరేట్ కేటగిరీ రూమ్ అనేది ఇవ్వాలి. మాకు మమ్మల్ని ఒక మనుషుల్లా కూడా చూడట్లేదు వాళ్ళు. అది కూడా పశువుల కన్నా హీనంగా చూస్తున్నారు. మేము చేసే కష్టం 8 గంటలు చేస్తున్నాం, 10 గంటలు చేస్తానని అన్నారు. 10 గంటలు చేయించుకొని మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి. 18,000 శాలరీ మాకు ఇచ్చేలాగా మేము డిమాండ్ చేస్తున్నాము.
అది ఖమ్మం డిస్టిక్. గత 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నాము. మాకు పని భారం తగ్గించాలి. మాకు 50,000 రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఏ ఆశ అయినా చనిపోతే వాళ్ళకి మట్టి ఖర్చులకి ఇవ్వాలి. ఇంతకుముందు లెప్రసీ సర్వే చేయించారు. పెండింగ్లో ఉన్న వేతనాలు ఇవ్వాలి తక్షణమే. అలాగే మాకు పల్స్ పోలియో డబ్బులు కూడా రావాలి, అవి ఇవ్వలేదు ఇంత మటుకి. కొన్ని జిల్లాల్లో అయితే లెప్రసీ సర్వే చేయించుకుంటున్నారు కానీ ఆ అమౌంట్ కూడా ఇవ్వలేదు. అలాగే మాకు ప్రతి సంవత్సరం ఏదో ఒక పని పెంచుతూనే ఉన్నారు. ఫ్రైడే డ్రైడేలని ఇంతకు ముందు వారానికి ఒకసారి చెప్పేవాళ్ళు, ఇప్పుడు ఫీవర్ సర్వే అని రోజు కూడా చేయాల్సి వస్తుంది. ఒక ఏఎన్సీ టార్గెట్ పెడుతున్నారు. మరి ఏఎన్సీలు లేని కాడ మేమేం చేయాలి? అది కూడా ప్రభుత్వం గుర్తించదా? ప్రతి దానికి కూడా ఒక టార్గెట్ చేస్తున్నారు. ఈ టార్గెట్ ని కూడా ప్రభుత్వం గుర్తించి మాకు ఆ టార్గెట్ లేకుండా చేయాలి, ఏఎన్సీ టార్గెట్ లేకుండా చేయాలి. అలాగే మాకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలి. పక్క రాష్ట్రంలో 5-6 సంవత్సరాల నుంచి ఫిక్స్డ్ వేతనం ఇస్తున్నారు, ప్రసూతి సెలవులు ఇస్తున్నారు, అలాగే వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇస్తున్నారు. ఇవన్నీ ఇచ్చినప్పుడు మన ప్రభుత్వానికి ఇవ్వటానికి ఏమైంది? గతంలో మరి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం ఏమీ చేయలేదు మీకోసం. మేము వస్తే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము మీ అన్ని గొంతెమ్మ కోరికలు అన్ని తీర్చుతామన్నారు కదా. మరి గొంతెమ్మ కోరికలు వద్దులే, మాకు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి కదా. నిత్యావసర సరుకులకు తగ్గట్టయినా మాకు 18,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆశా యూనియన్. మరి గత ప్రభుత్వంలో ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఆశాలకి నిర్లక్ష్యం చేశారు. టెంట్ల దగ్గరకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు 18,000 ఫిక్స్డ్ వేతనం ఇస్తామన్నారు. గతంలో ఉన్న పని ఇప్పుడు లేదు. గతంలో ఉన్న పని ఇప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు పని భారం ఎక్కువైపోయింది కాబట్టి మాకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక ఆశ చనిపోతే మాకు ఇన్సూరెన్స్ లేదు. ఇన్సూరెన్స్ 50 లక్షలు ఇస్తామని చెప్పి అన్నారు, అది లేదు. ఆశాలకు ఇంతవరకు హెల్త్ కార్డు లేదు. మేము క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నాం. ఆశాలకు ఏదన్నా అయితే కూడా మాకు సపరేట్ గా ఒక వైద్యాధికారి వచ్చి మందులు ఇచ్చేది లేదు, వాళ్ళకి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ లేదు. మరి ఇంతకు ముందు లాగా లేదు. ఇప్పుడు క్షేత్రస్థాయిలో ఎవరికి జ్వరం వచ్చినా, ఎవరికి ప్రెగ్నెంట్ వాళ్ళకి ఎవరు బ్లడ్ తక్కువ అయ్యి ఏదైనా అయినా కూడా ఆశాల మీదే పడుతున్నారు. మరి ఇలాంటప్పుడు మాకు కూడా తగినంత శాలరీ ఇవ్వాలి కదా. మేమేమైనా గొంతెమ్మ కోరికలు కోరుతున్నాయమా? మంత్రులాగా ఏమైనా లక్షల లక్షల్లో ఉన్నాయా మాకు జీతాలు? ఫిక్స్డ్ వేతనం 10,000 రూపాయలు ఇవ్వమని చెప్పి 18,000 రూపాయలు ఇవ్వమని అడుగుతున్నాం. ఇది ఏమన్నా పెద్ద కోరిక ఏం కాదు కదా. ఆశాల పట్ల ఇంత నిర్లక్ష్యం దేనికి? మరి పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి, ఆశాల గురించి ఎవరో ఒకరు మాట్లాడుతున్నారు, వాళ్ళకి వేతనం పెంచాలని, కానీ దాన్ని అడుగునే ఉంచుతున్నారు. మరి మా ఆశాల ఊసే లేదు. రేవంత్ రెడ్డి గారికి మరి ఆశాలంటే అసలు కనిపించట్లేదా? ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా మేము సమ్మెలు చేస్తున్నాం, ధర్నాలు చేస్తున్నాం, మా ఊసే లేకుండా అయిపోయింది. మరి మేము 18,000 రూపాయలు ఇవాళ ఫిక్స్డ్ వేతనం కావాలని మేము కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తున్నాం. ఇది గినక ఈసారి గినక మేము మాకు 18,000 రూపాయలు ఇవ్వకపోతే మేము ఏదైనా చేయడానికి అవకాశం ఉంది. అందుకని దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఈ నిత్యావసర వస్తువుల ధరలు కానీ, పిల్లల చదువులు కానీ అన్నిటికీ అమౌంట్ పెరిగింది కాబట్టి దానిని బట్టి మీరు అర్థం చేసుకొని మాకు 18,000 రూపాయలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే ఆశాలు గవర్నమెంట్ జీతం అంట మాది. గవర్నమెంట్ మాకు ఎవరు గవర్నమెంట్ జీతం ఇస్తున్నారు? మాకు పనిని బట్టిన పారితోషికం ఇస్తున్నారు. ఆశాలు ఒంటరి ఎమ్మెల్యే పింఛన్ లేదు. ఇవాళ ఆశాలకి ఇండ్లు వస్తే ఇండ్లు కూడా ఇవ్వట్లేదు మా గవర్నమెంట్ జాబ్ అని. మరి ఇది ఎంతవరకు న్యాయం? మరి మీరు ఇది కూడా ఆలోచించండి. మాకు ఇన్సూరెన్స్ కావాలి, 18,000 ఫిక్స్డ్ వేతనం కావాలి.